నమస్కారం అండి. ఈరోజు మన చిత్తూరు జిల్లాలో చందనం, that is white sandalwood smuggling అనేది కూడా జరుగుతుంది. సో దానికి సంబంధించి 26th December రోజు మా స్టాఫ్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని ప్రకారం చాలా చోట్ల వీళ్ళు ఇన్ఫర్మేషన్ బేస్ చేసి సర్చ్ అనేది మొదలుపెట్టారు. అప్పుడు మనకి మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సులో నుంచి దిగిన కొంతమంది దగ్గర శాండల్వుడ్ ఉన్నాయి అనేది కనిపెట్టారు. వన్స్ అది ఐడెంటిఫై చేసిన వెంటనే వాళ్ళు ఎవరితో కనెక్షన్లో ఉన్నారు అని ప్రతి లింక్ని కూడా సర్చ్ చేయడం జరిగింది. దీంట్లో మనకి తెలిసింది ఏమంటే, చిత్తూరు మండల్, మనం చిత్తూరు టౌన్లోనే ఉన్న చాలా పబ్లిక్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళ ఇల్లు సర్చ్ చేస్తున్నప్పుడు కూడా అక్కడ లోపల నుంచి మనకి శాండల్వుడ్ కూడా మళ్ళీ దొరికింది. అండ్ వీళ్ళందరూ ఒక పెద్ద నెట్వర్క్ లాగా ఫామ్ చేసి దీన్ని బెంగళూరులో సేల్ చేయడానికి స్మగ్లర్స్ దగ్గర మళ్ళీ వాళ్ళ సేల్ పాయింట్ బెంగళూరుగా పెట్టుకున్నారు. సో అక్కడ వెళ్ళే ముందు కంప్లీట్ నెట్వర్క్ని ఇప్పుడు మనకి టోటల్ ఆఫ్ 12 పీపుల్ అనేది ఈ కేస్ రిలేటెడ్గా మనం కనిపెట్టాము. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు రిమాండ్ కూడా వాళ్ళకి కోర్టు ముందు మనం ప్రొడ్యూస్ చేస్తాము. అండ్ టోటల్ మన క్వాంటిటీ చూస్తున్నప్పుడు దాదాపు ఒక 40 కేజీ దగ్గర వస్తుంది. దాని మార్కెట్ వాల్యూ అనేది మనకి 6.6 ల్యాక్స్ దాకా ఇప్పుడు ఎవాల్యుయేట్ చేసిన దీంట్లో మనకి తెలిసింది. సో స్మగ్లింగ్ అనేది మనం పూర్తిగా కంట్రోల్ చేయాలి అని.